Pawan పూర్తిగా జాతీయ రాజకీయాల వైపు టర్న్ తీసుకున్నారా? ఇప్పుడు ఇదే చర్చ. తాజాగా ఆయన తమిళ్ ఛానల్కు సంబంధించి ఒక ఇంటర్వ్యూలో కొన్ని కీలక అంశాలు ప్రస్తావించారు. త్రిభాషా విధానం గురించి ఆయన మాట్లాడిన తీరు, వాస్తవానికి తమిళనాడు గత కొద్ది రోజులుగా తమిళనాడు రాష్ట్రం లేదంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ చేస్తున్న పోరాటం త్రిభాషా విధానం గురించి, హిందీ బలవంతంగా రుద్దొద్దు, హిందీని అసలు మేము నేర్చుకోము, మాకు అవసరం లేదు అనేది. అయితే ఇక్కడ బలవంతంగా ఎవరు ఏ భాషని ఏ రాష్ట్రం మీద రుద్దరు. కాకపోతే త్రిభాషా విధానం అనేది ఇప్పుడు ఎవరి ప్రాంతీయ పార్టీలకు సంబంధించి, ప్రాంతీయ రాజకీయాలకు సంబంధించి, లేదంటే ఎవరి మాతృభాషకు సంబంధించి, ఇప్పుడు తెలుగు, ఆంగ్లం, అలాగే హిందీ త్రిభాషా విధానం, అలాగే తమిళ, ఆంగ్లం, హిందీ, ఇలాగే ఎవరి మాతృభాషకు వాళ్ళు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇచ్చుకుంటారు. దాంతోపాటు నేషనల్ లాంగ్వేజ్, యూనివర్సల్ లాంగ్వేజ్ అని అంటారు కాబట్టి అటు Hindi national language, universal language English, ఈ రెండు కూడా అవసరమే అనేది ఇప్పుడు ఆయన అదే మరొకసారి చెప్పుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు. బలవంతంగా ఏ భాషను ఎవరి మీద రుద్దే ప్రయత్నం చేయరు, అలాగని మూడు భాషలు నేర్చుకోవడంలో తప్పేం లేదు అంటూ ఆయన deputy C M, Andhra Pradesh deputy C M Pawan Kalyan తమిళనాడుకు సంబంధించి ఒక తమిళ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తమిళ్లో ఆయన చెప్పుకొచ్చారు. అంటే అక్కడ ప్రజలకు అర్థమయ్యేలాగా మొన్న ఎప్పుడైతే ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో స్టాలిన్ గురించో లేదంటే తమిళనాడు రాజకీయాల గురించో ప్రస్తావించారు, దానికి ఇమీడియట్గా డిఎంకే వాళ్ళు కౌంటర్ ఇచ్చారు. సో ఈసారి ఈయన ఏం చేశారు, డైరెక్ట్గా తమిళ్ ఛానల్లోనే మొత్తం ఇంటర్వ్యూ ఇచ్చారు. అంటే ఆ కౌంటర్కి ఒక ఘాటైన కౌంటర్ అనమాట. వాస్తవానికి ఈ పనులన్నీ ఎవరు చేయాలి? భారతీయ జనతా పార్టీ చేయాలి. బీజేపీ చేయాల్సిన రాజకీయం Pawan కళ్యాణ్ చేస్తున్నారా, లేదంటే Janasena హోదాలో మొత్తం ఈయనే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నారా? ఇప్పుడు అదే ఒక రకంగా ఒక నేషనల్ లెవెల్ సంకేతం అయితే ఇచ్చారు Pawan కళ్యాణ్.